Please do subscribe to Prajabheri News Channel.
దీంట్లో నెక్కీలు.
కామ్రేడ్ జెల్ల మురళి.
अमर है కామ్రేడ్ మురళన్న.
अमर है, अमर है.
अमर है కామ్రేడ్ మురళన్న.
अमर है, अमर है. జోహార్ మురళన్నకు, జోహార్ మురళన్నకు.
ఏమైనా 2 లక్షల ఉద్యోగం చేస్తే 2 లక్షల జీతం వస్తుంది నెలకు, 2-3 లక్షల జీతం. అయినా కూడా పాపం జనం కోసం చనిపోయింది. అంటే పోలీసులు వరంగల్లో అడవుల్లో పట్టుకొని ఎన్కౌంటర్ చేసి చచ్చిపోయినటువంటి పరిస్థితి. ఎందుకోసం మరి చనిపోతుండ్రు వీళ్ళు? కారణం ఏంది?
దేశంలో ఉన్నటువంటి కులాలను వాడుకున్నాడు, మతాలను వాడుకున్నాడు, పేద ధనిక మధ్య ఉన్న వైరుధ్యాన్ని వాడుకున్నాడు. అంతేకాకుండా చూడడానికి మాత్రమే భారతదేశంలో ఉన్నటువంటి పబ్లిక్ అందరూ భారతీయులుగా కనిపించాలి, కానీ ఆలోచన రీత్యా తనకు అనుకూలంగా ఉండాలంటే ఇక్కడ ప్రత్యేకమైన ఒక చదువు తీసుకురావాలని చెప్పి ఆ రోజు మెకాలే ఆధ్వర్యంలో విద్య తీసుకొచ్చింది చదువు. అట్లా అనేక రకాల కుట్రలు చేసినటువంటి వాడు మన భారతీయుల్ని మనుషులుగా కాకుండా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత కొన్నేళ్లుగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ నిధులను చెల్లించకపోవడం వల్ల పేద మధ్యతరగతి విద్యార్థులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఈరోజు డిగ్రీలు, పీజీలు, ఇంజనీరింగ్లు పూర్తి చేసినా కానీ సర్టిఫికేట్లు ఈరోజు మొత్తం కూడా కాలేజీలలో ఉంటున్నాయి. అదేవిధంగా కొన్ని యాజమాన్యాలు కూడా మొత్తం ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ప్రభుత్వం చెల్లించకపోతే విద్యార్థులే చెల్లించాలని చెప్పేసి చెక్కులు తీసుకుంటున్నటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఉన్నది. అదేవిధంగా ఈరోజు డిగ్రీ విద్యార్థుల కూడా మొత్తం కూడా వాళ్ళ సర్టిఫికేట్ ఇవ్వాలంటే మొత్తం కూడా డబ్బులు ఈరోజు యాజమాన్యాలు చెల్లించుకుంటున్నాయి. ఈరోజు మొత్తం కూడా ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఈరోజు మొత్తం కూడా తీసుకొచ్చిందే కాంగ్రెస్ సర్కార్. కానీ నేడు కాంగ్రెస్ సర్కార్ మొత్తం కూడా ఫీజు రియంబర్స్మెంట్ని ఈరోజు ఎత్తివేసే ఆలోచనలో ఉన్నది. ఇంతకుముందు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ నిధులు మొత్తం కూడా కాలేజీకి వచ్చేవి, ఈ విద్యా సంవత్సరం నుంచి విద్యార్థుల అకౌంట్స్ని ఈరోజు తీసుకొని విద్యార్థుల నుంచి ముందుగానే వాళ్ళు డబ్బులు కట్టించుకొని ఫీజు రియంబర్స్మెంట్ నిధులు వచ్చిన తర్వాత విద్యార్థుల అకౌంట్లకే వెళ్తాయని ఈరోజు విద్యార్థులకు తెలియపరుస్తున్నారు. అంటే ఒకవైపు ఆ ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చి ఈరోజు మొత్తం కూడా ఎత్తివేసే ఆలోచనలు, అదేవిధంగా ఇంజనీరింగ్ సీట్లకు లక్షల రూపాయలు డొనేషన్లు ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలు విద్యార్థుల నుంచి వసూలు చేస్తున్నాయి. ఇంజనీరింగ్ సీట్ల మీద వ్యాపారం చేస్తున్నాయి. వెంటనే ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ నిధులను విడుదల చేయాలి. అదేవిధంగా ఏదైతే డొనేషన్లు తీసుకొని సీట్ల వ్యాపారం చేస్తున్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీల పైన కూడా వెంటనే చట్టమైన పరమైన చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే జూలై 2, 3, 4 తేదీలలో 72 గంటల డిగ్రీ మరియు పీజీ ఇంజనీరింగ్ కళాశాల బంద్ను మొత్తం కూడా విద్యార్థులు అదేవిధంగా యాజమాన్యాలు సహకరించి విజయవంతం చేయాలని పీడిఎస్గా మేము పిలుపునిస్తున్నాం.
కామ్రేడ్ మురళన్నకు అంటే జోహార్ అండి. కామ్రేడ్ మురళన్నకు చేతులు ఉన్నటువంటి వాళ్ళ చేతులు లేబట్టి పిడికిలు ఎత్తి కామ్రేడ్ మురళన్నకు, కామ్రేడ్ మురళన్నకు, మురళన్న ఆశయాన్ని, మురళన్న ఆశయాన్ని
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. సాధిస్తాం సాధిస్తాం. సాధిస్తాం సాధిస్తాం.
జర్ల మురళన్న దాదాపు మేము విద్యార్థులుగా ఉన్నప్పటి నుంచి మాకు పరిచయం. ఆయన ప్రింటింగ్ ప్రెస్ కార్మికుల సమస్యలే కాకుండా నిజామాబాద్ నగరంలో గూడు నీడలేనటువంటి అనేక మంది పేదలకు తోడు లెక్క నిలిచినటువంటి మనిషి మురళన్న. పుట్టిండు పేద ఇంట్లోనే, కష్టజీవి ఇంట్లోనే, కష్టం విషయం తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి అట్లాంటి మురళన్న మన నుంచి వెళ్ళిపోవడం అనేటువంటిది చాలా విచారకరమే. తోడు నిలిచి నన్నకు సలాం, తోడు నిలిచి నన్నకు సలాం, నీడనిచ్చి నన్నకు సలాం, తోడు నిలిచి నన్నకు సలాం, నీడనిచ్చి నన్నకు సలాం. అర్ధరాత్రిరైనా కూడా అండగున్న అన్నకు సలాం, అర్ధరాత్రిరైనా కూడా అండగున్న అన్నకు సలాం, అన్నకు సలాము, మురళన్నకు సలాము, మురళన్నకు సలాము, ఇత్తు జెండకు సలాము. ఎందుకు మరి మురళన్నకు మనం సలాం పెడుతున్నాం? ఇవాళ మురళన్న చనిపోయిన రోజు కూడా చాలా మంది దేశంలో చనిపోయారు. మరి వాళ్ళందరికీ ఇట్లా సభలు పెట్టి సంతాపాలు తెలిపి సలాములు పెట్టట్లేదు. మనమే కాదు, చాలా మంది ఇంట్లో ఒక పెద్ద మనిషి చనిపోతే ఇంట్లో తండ్రో తల్లో లేకుంటే ఆయో లేకుంటే నానమ్మనో చనిపోతే ఆ ఇంటి వాళ్ళు ఏం చేస్తారు? సావైన తర్వాత కర్మ చేస్తారు, తర్వాత 11 రోజులు చేస్తారు, ఆ తర్వాత ఏడాది చేసి ఇక మా బాధ్యత అయిపోయింది అనుకుంటారు. అవునా కదా? కానీ ఇక్కడ మన ఐఎఫ్టియు భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టి అట్లా అనుకోవట్లేదు. మురళన్న చనిపోయిన తర్వాత మురళన్న ప్రతినిత్యం ఐఎఫ్టి జెండాలో ఎగురుతున్నటువంటి జెండాలో ఆ ఎరుపు జెండాలో మెరుపై మన ఆశయాలు ఇవి ఉన్నాయి, ఇంకా పేదవాళ్ళ కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలు తీరినటువంటి మార్గం మనం ముందుకు రావాలి అని చెప్పి ఆ జెండా చూడగానే మనకు గుర్తు చేసేటట్లు మురళన్న జీవితం మనకు చెప్తుంది. ఎందుకంటే అందరం చనిపోతాం వెనుక ముందు, కొందరు ముందే చనిపోవచ్చు, కొందరు మా అంటే ఎంత బతికినా నూరేళ్ళ కంటే ఎక్కువ బతకం, అదైతే గ్యారంటీ. ఎవరన్నా కోటికొక మనిషి లాంటి వాళ్ళు ఎక్కడన్నా 100 పైన బతికే బతకచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి మందుల బువ్వలు తిని, మందుల రకరకాల పదార్థాలు తిని అసలు మనం 70-80 ఏళ్ళు బతుకునే మా కష్టమైపోయింది. ఇది వాస్తవం. ఇప్పుడు మహాకవి శ్రీశ్రీ ఏం చెప్తాడంటే, దేశంలో దాదాపు 140 కోట్ల మంది ఉన్నారు కదా, మరి కేవలం మనిషి తినడం కోసం పడుకోవడం కోసమే జీవితం కాదు కదా, మరి దేశంలో కష్టపడే వాళ్ళకు కష్టానికి తగ్గ ఫలితం లేదు, కష్టపడదామంటే పని లేదు, సర్కారు కొలువులు లేవు, చదువుకుందామంటే విద్య పాఠశాలలు సరిగ్గా లేవు, హాస్టల్ సరిగ్గా లేవు, రకరకాల సమస్యలు ఉన్నాయి కదా, నీ చుట్టూ కూడా సమస్యలన్నీ వేధిస్తూ ఉన్నాయి కదా. ఇలా బీడీ కార్మికులు కావచ్చు, లేకుంటే ఇతర కార్మికులు కావచ్చు, జీపీ కార్మికులు కావచ్చు, మున్సిపల్ కార్మికులు కావచ్చు, రైతులు కావచ్చు, అన్ని రకాలైనటువంటి పేదవాళ్ళకు కష్టాలు ఉన్నాయి కదా, మరి ఆలోచించాలి కదా అయ్యా అని చెప్పి శ్రీశ్రీ చెప్తాడు. ఏమని? నీది ఒక బతికేనా కుక్కల వలె నక్కల వలె, నీది ఒక బతికేనా కుక్కల వలె నక్కల వలె, నీది ఒక బతికేనా సందులలోని పందుల వలె. అంటే మన మనుషులం, అది ఒక పశువు లేకుంటే ఒక జంతువు, అది బతుకుతుంది, మనం బతుకుతున్నాం. దానికి మెదడు ఉంది కానీ దానికి ఆలోచించే శక్తి లేదు. కానీ మనకు ఆలోచించేటువంటి శక్తి ఈ ప్రకృతి మనకిచ్చింది. మరి ఆలోచించే శక్తి ఇస్తుంది. మరి కష్టం అంటే తెలుసు, కష్టం వస్తే ఏడుస్తాం, కాలుకు దెబ్బ తగిలినా ఇంకే రోగం వచ్చినా బాధపడతాం. కానీ అవి ఏడై నాకు ఈ బాధ ఉందంది ఇతరులతో చెప్పుకో, నేను కష్టపడ్డా నాకు కష్టానికి ఫలితం లేదని చెప్పి ఆ జంతువులు చెప్పుకో. కానీ దానికి మనకున్నటువంటి భిన్నమైనటువంటి మన మెదడు ఆలోచించింది, మెదడు అభివృద్ధికరమైంది, ఆలోచించింది. కాబట్టి ఆ ఆలోచన వల్ల మనకు అనేక విషయాలు తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి మనం ఆలోచించాలా, ఆ జంతువుకు మనకు నిర్దిష్టమైన తేడా ఉండాలా, అప్పుడు మాత్రమే ఈ మానవ జీవితానికి ఒక సార్థకత ఉంటుంది. జంతువులు లెక్కనే తినేసి దొడ్డికి పోయి పడుకోవడం అది కాదు జీవితం అని చెప్పి శ్రీశ్రీ చెప్తాడు. మరి వల్ల ఈ భారతదేశం రత్నగర్భం అని పేరుగాంచినటువంటి భారతదేశంలో దాదాపు ఇవాళ 100కి 90 మంది పేదవాళ్ళే ఉన్నారు. అది రైతు కూలీలు కావచ్చు, కార్మికులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు. మరి ఈ పేదవాళ్ళు ఎందుకు పేదరికంతో బాధపడతా ఉన్నారు? భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఇవాళ 77 ఏళ్ళు అయిపోయింది. ఎందుకు స్వాతంత్రం కోసం మనం కొట్లాడి?